ప్రకాశం జిల్లా అద్దంకి తాసిల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు చేస్తున్న సమ్మె విరమించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా సిఐటియు నాయకులు సిహెచ్ గంగయ్య మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు అన్నిటికీ సానుకూలంగా స్పందించి నాయకులను చర్చలకు పిలిచి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడం జరిగిందని, కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వీధుల్లో చేరాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటియు నాయకులు వారికి మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నుండి 42 రోజులు సుదీర్ఘమైన పోరాటం చేశాము. ఆ పోరాటానికి అనుగుణంగానే ప్రభుత్వం దిగి వచ్చి మా డిమాండ్లు పరిష్కరించింది. దానికి మేము అంటే అంగన్వాడీ మేము విజయం సాధించామని మేము తెలియజేస్తామున్నాం.
వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మీడియా సహకరించింది. దానికి సంబంధించి లబ్ధిదారులు కూడా అనేక ఇబ్బందులు వచ్చినా కూడా అంగన్వాడీలు విజయం సాధించే దానిలో ఆ లబ్ధిదారుల పాత్ర కూడా ఉంది. అందుకని ఈ పోరాటం విజయం సాధించడానికి పరోక్షంగా అందరికీ చాలా సహకరించారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఏదైనా సందర్భాలప్పుడు ఏదైనా రాస్తారోకలు అట్లాంటి సందర్భంలో కూడా అసౌకర్యం ఉన్న వాళ్ళు సహకరించారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పట్టణంలో ప్రజలతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా మద్దతు తెలియజేసినాయి. అదేవిధంగా ఇక్కడ పోరాడుతున్నటువంటి వాళ్ళకి నిధి ఎవరు చేతనైన సహాయం కూడా నిధి కూడా ఇచ్చి వాళ్ళకి ఫండ్ రూపంలో ఇచ్చి పరోక్షంగా కూడా సహకరించారు. వాళ్ళందరికీ ఈ పోరాటం, అంగన్వాడీలు చేసినటువంటి పోరాటం ఈరోజు ఒక కనువిప్పుగా ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీల డిమాండ్స్ని పరిష్కరించే దానికోసం చొరవ చూపిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈ కార్యక్రమంలో పాల్గొని మద్దతు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.